మంచి పేరు కొరకే ప్రాధాన్యత ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం కదండి. ఎవరైనా ఏ తండ్రి అయినా కిరీటాన్ని తెచ్చి పెడతాం కదండి. ఇప్పుడు మనము ఎంత మంచి పేరు, సపోజ్గా చిరంజీవి అని పేరు పెట్టామనుకోండి, చిరంజీవి అని పేరు పెట్టినంత మాత్రాన ఆయన చిరంజీవి అంత వాడు అవ్వాలని లేదు, చిరంజీవి అంతటి గొప్పవాడు అవుతాడని కూడా లేదు. మనము దానియేలని లేదంటే దావీదని రకరకాల పేర్లు పెట్టుకుంటుంటాం. కానీ ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆ పేరును బట్టి ఆ గొప్పతనం రాదు, కానీ నడిచే మొదటి వచనంలో కూడా అక్కడ చక్కటి మాట తెలియజేస్తూ ఉంది. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును మేలు అన్నాడు. అంటే మంచి పేరు మేలట. మరి ఈ పేరు మంచి పేరుగా పిలువబడాలి అంటే నీకు పెట్టబడినటువంటి పేరు ఎంత చెడ్డదైనా అవని, భౌతికంగా నీకు పిలిచేవాళ్ళే ఉన్నారు తప్పితే నడవిడికను నేర్పించాలి అని కోరుకునే తల్లిదండ్రులు లేరండి. మంచి నడకను నేర్పించండి అంటే పడిపోతున్న సందర్భాల్లో పడిపోతుంటే లేపుతూ, ధూళి దులుపుతూ మనము నడకను మాత్రమే నేర్పిస్తాము తప్పితే నడవిడికను మనము నేర్పించట్లేదండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అయితే ఈ నడవిడికను బట్టే నీకున్నటువంటి పేరుకి మంచి కిరీటాన్ని తెచ్చిపెట్టే వారం అవుతాం. అంటే ఒక బైబిల్లో ఒక సందర్భాన్ని చూపిస్తూ దేవుడు ఒక చక్కటి మాటను రాయించాడు. సామెతలు 6వ అధ్యాయము 6వ వచనంలో అక్కడ ఒక మాట ఉంటది. ప్రియమైన దేవుని వాళ్ళారా, చదివి సహకరించినట్లయితే, నాకు ఇచ్చింది గ్రీటింగ్స్ కానీ నేను తప్పనిసరిగా వాటిని తీయించాల్సి వస్తుంది. సోమరి, సీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అది వేసవి కాలమందు ఆహారం సిద్ధపరచుకొనును. దేవునికి స్తోత్రం. వీటికి చీమలకి ఎవరు లేరు, పై విచారణకర్త అనేవాడు లేడట. బుద్ధిని చెబుతూ నడిపించేటవాడు, వానికి పని అంటే చక్కగా జ్ఞానం నేర్పిస్తూ నడిపించేటటువంటి వాళ్ళు చీమలకి లేరట. మరి మనుషులకి తల్లిదండ్రులు ఉన్నారు. ఇలాంటి మన అంటే పెద్ద పెద్ద నాయకులు, జ్ఞానవంతులు. కాండ్ర కోరు అంటే కోడి కోసి తల్లిదండ్రులు నాకు పెట్టిన పేరు కాండ్ర. అంటే ఎంత చెడ్డ పేరు అయినప్పటికీ కూడా ఆ పేరుకు మంచి కీర్తి ఎప్పుడు వస్తుంది అంటే, నేను చక్కగా సమాజం ముందు, సొసైటీ ముందు గౌరవపదంగా నేను బ్రతికినప్పుడే నా పేరుకి మంచి పేరు వస్తుంది. లేని యెడల నాకెంత మంచి పేరు పెట్టినా దానికి ఫలితం లేదు. నాకెంత మంచి పేరు పెట్టిన దానికి ఫలితం లేదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, తల్లిదండ్రులుగా మీరు చేయవలసింది ఏంటంటే, ఆ కీర్తి రాదు. కానీ నువ్వు నడుచుకునే విధానాన్ని బట్టి, తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించవలసినటువంటి విధానాన్ని బట్టి ఆ పేరుకు తగిన కీర్తి ఆవిడకి వస్తుంది, అతనికి వస్తుంది. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, నడవిడికను అంటే చూడండి, ఇంకో మాట ఉండు, అదే సామెతలు ఇందాక చదివినటువంటి మాటలోనే 22:6 వచనంలో ఏం నేర్పిస్తుందంటే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, అప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అనే వాక్యం మనకు బోధిస్తూ ఉంది. అంటే బాలుడు మనకు చక్కగా నడవడికను నేర్చుకోవాలంటే, చక్కనైనటువంటి ఉద్దేశము కలిగి బ్రతకాలంటే, సమాజం ముందు గౌరవ పదంగా బ్రతకాలి అంటే ఏం నేర్పించాలి అంటే బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించాలి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం అక్కడ ఏమని ఉంటుందంటే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అన్నాడు. అంటే ఎక్కడ పెంచితే నీ కుమారుడు నీ కుమార్తె మంచి పేరు కలిగిన వాళ్ళు అవుతారు అంటే, ప్రియమైన దేవుని వారులారా, దేవుని వాక్యంలో పెంచితే, దేవుని వాక్యములో వాక్యం అనే పాలు పోసి పెంచితే తప్ప, దేవుని వాక్యముతో నీవు ఒక దమ్ము లాగినాయనా అని చెప్పేసి దమ్ము లాగించేది అనమాట. ఎందుకు మలిగిపోకుండా. ఇలాగా తల్లిదండ్రులు ఏం నేర్పిస్తున్నామంటే నడవిడికను నేర్పించాలి, నడకను కాదు కానీ మంచి నడవడికను నేర్పించేవారుగా ఉండాలి. అలాగే తల్లిదండ్రులు తాగుతూ తిరుగుతూ ఉన్నారనుకోండి, అప్పుడు పిల్లవాడు కూడా ఏం నేర్చుకుంటాడు? తినడం, త్రాగడం ఇవే నేర్చుకుంటాడు. తల్లి గాని తండ్రి గాని సినిమాలు షికారులు తిరగడం మనం నేర్పించామనుకోండి, మనం తిరుగుతున్నాం అనుకోండి, తల్లిదండ్రులు చూసి అదే పిల్లలు కూడా అదే నడకను నేర్చుకుంటారు. కాబట్టి దయచేసి నాకు ఇచ్చింది 5 నిమిషాలు కాబట్టి త్వర త్వరగా వెళ్తున్నాను. దయచేసి మీరు కోపగించుకున్నా పర్వాలేదు కానీ, ఏమండి కోపగించుకున్నా పర్వాలేదు కానీ ఉన్న వాస్తవం చెప్పాలి. కాబట్టి మనము నడవడికను నేర్పించేవారుగా ఉండాలి, నడకతో పాటు మంచి నడవడికను నేర్పించేవారుగా ఉండాలని మరి ఈ విషయాలు మీ ముందుకు వస్తున్నా. కాబట్టి దయచేసి ప్రియమైన దేవుని వాళ్ళారా, బాల్యంలో ఇంట్లో గొడవ పడుతూ ఉంటే పిల్లలు కూడా అదే కల్చర్ లో ఎదుగుతారు. కాబట్టి వాళ్ళు ఏమవుతారంటే పెద్దయ్యాక కూడా మరి పిల్లలు కూడా అదే మార్గంలో నడవలసిన పరిస్థితి ఎదురవుతుంది. తల్లిదండ్రులు ఏమైతే చేస్తున్నారో అది కనుక ప్రియమైన వాళ్ళారా, ఇంకో మాట కూడా జ్ఞాపకం చేసుకుని ముగించుతున్నాం. ఆ కీర్తనాలు 119వ కీర్తనాలు, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా అన్నాడు. అంటే ఏం చూసుకోవాలి అంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, యవన బిడ్డలారా, మనము చూసుకున్నది మన పై రూపాన్ని కాదు, మనం చూసుకునేది సెల్ ఫోన్ కాదు, మనం చూడవలసింది టీవీని కాదు, మనం చూడవలసినది అంటే ఈ రంగురంగుల ప్రపంచంలో రంగుల లోకాన్ని కాదు. కానీ మనం చూడవలసింది ఏందో తెలుసా? మన జీవిత విధానము బాగుండాలి అంటే, మన జీవిత నడవడికలు బాగుండాలి అంటే దేవుని వాక్యము జాగ్రత్త చూసుకున్నట్టు చేతనే.
దేవుని తెల్లవారగానే ఏం చూడాలి అంటే బైబిల్ ముఖం చూడాలి, దేవుని వాక్యం ముఖం చూడాలి, దేవుని వాక్యం వైపు చూడాలి. అంతేనే కానీ నేను అందంగా ఉన్నానా లేదా, నా రూపము బాగుందా లేదా అనేది చూసుకోవడం కాదు. కానీ మనకు చక్కనైనటువంటి నడవడిక మనకు రావాలి అంటే, చక్కనైనటువంటి ప్రవర్తన మనకు రావాలి అంటే, చక్కని నడతను మనము నడవాలి అంటే, ప్రియమైన దేవుని వాళ్ళారా, మనము తెల్లవారుగానే వెళ్ళాల్సింది అద్దం ముందుకు కాదు కానీ బైబిల్ ముందుకు, వాక్యం ముందుకు వస్తే చక్కని నడవడికను నేర్చుకుంటాం, చక్కగా సమాజానికి మంచి వ్యక్తులుగా ఉంటాం. అలా మంచి వ్యక్తులుగా చూడాలన్నదే నీ కన్న తండ్రి, నా కన్న తండ్రి, మన అందరి కన్న తండ్రి కోరుకునే కోరిక. కాబట్టి ఈ చిన్న విషయాలు ఇంతటితో ముగించుకుంటూ మరి అధ్యక్షుల వారికి ఈ సమయాన్ని తిరిగి అప్పగిస్తూ ఉన్నాను.